సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి నూతన ప్రజా సంఘ విప్లవం.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా పెద్దాపురం 1 మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డులో ఇవాళ అమరవీరుల సభ జరుపుకున్నాం. ఈ అమరవీరులు ఎవరైతే ఉన్నారో చంద్రపుల్లారెడ్డి, తరిమిల్ నాగిరెడ్డి, సారిమోజుందార్, రియాజు, కుమారన్న, అనేక మంది, సుభోసన్న, వందల మంది ప్రాణత్యాగాలు చేశారు. ఆ త్యాగాలకు ఫలితమే ఇక్కడ భూస్వాముల దగ్గర ఉన్నటువంటి వందలాది ఎకరాలు దేవాదాయ ధర్మాదాయ భూములు దళితులు పెద్ద ఎత్తున పోరాడి జైలుకి వెళ్ళి వందలాది ఎకరాలు భూములు సాధించుకుని వాళ్ళు కూడా ఒక రైతుల్లా బతుకుతున్నారు ఈవేళ. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చెట్టు బల్జీలు ఉన్నారు. అదేమో పులివేరులోకి వస్తుంది దళితుల్లో ఉన్న భూమి అంతాని, ఇదేమో మున్సిపాలిటీ 1లోకి వస్తుంది. ఏది ధమ్ పేట. ధమ్ పేట కూడా ఒక 12 ఎకరాల భూమిని మేము సాధించుకుని ఒక కాలనీ కట్టుకున్నాం. అందులో పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ కరెంట్ లేదు, వాళ్ళకి కనీసం రోడ్లు లేవు, మౌలిక వసతులు లేవు, బాత్రూములు లేవు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎలక్షన్ టైంలో వాగ్దానాలు తప్ప కుంభకర్ణంలో నిద్రపోతున్నాయి ప్రభుత్వాలు. కనీసం వాళ్ళు పట్టించుకునే నాథుడే లేడు. ఇవన్నీ సాధించడానికి కారణం ఏంటంటే ఏ త్యాగాలు అయితే ఉన్నాయో, ఏ బూటకపు ఎన్కౌంటర్లో అయితేనే వందల వేల మంది ప్రాణ త్యాగాలు చేశారో ఆ త్యాగ ఫలితమే ఈ పులివేరులో భూములు సాధించడానికి కారణం. ఈవేళ సామ్రాజ్యవాదులు, కార్పొరేటివ్ శక్తులు వాళ్ళు ఈ ఎన్కౌంటర్లు ఎందుకు చేస్తున్నారంటే ఏజెన్సీలో బాక్సైడు తవ్వేసుకుందాం, బాక్సైడ్ నిల్వలు ఉన్నాయి, దానికోసం ఎన్కౌంటర్ తప్ప ఎన్కౌంటర్ పని ఏమి లేదు ఇప్పుడు వీళ్ళకి. అందుకే నేనేమంటానంటే మేము నమ్మిన సిద్ధాంతం కోసం ఈ నెలంతా కూడా ఈ అమరవీరులు తలుచుకుంటూ ఈ అమరవీరుల కోసం ఎర్ర జెండా పట్టుకుని మీరు ఏ సిద్ధాంతం కోసం అయితేనే, ఏ భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ప్రాణత్యాగాలు చేశారు. మీ త్యాగాలు వృధా కానివ్వనే ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.